హాయ్ ఫ్రెండ్స్, తోటకూర ఫ్రై అండి. నేను 3 కట్టలు తీసుకున్నానండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అందులో ఒక ఎండుమిరపకాయలు వేసుకోవాలి, పోపు గింజలు వేసుకోవాలండి. నేను ఎల్లిపాయలు కట్ చేసి వేసుకుంటున్నానండి, దంచైనా వేసుకోవచ్చు. ఉల్లిగడ్డలండి 2 వేసాను. చూడండి ఫ్రై అయింది కదా. పసుపు వేసుకోవాలండి. కలబెట్టుకొని కూర క్లీన్ చేసుకున్న ఆకుకూర వేసుకుంది మనం. చూడండి మొత్తం కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక ఒక 20 మినిట్స్ తర్వాత చూడండి బాగా మంచి దగ్గరకు వచ్చింది కదా. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉంచాలండి పక్కకి. చూడండి 10 మినిట్స్ తర్వాత మంచి ఫ్రై అయింది కదా. ఇప్పుడు తగినంత కారం వేసుకుందామండి. కారం వేసుకొని కలబెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉంచాలండి సిమ్ములో. ఎంతో సింపుల్ అయిన తోటకూర ఫ్రై అండి.